andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఎన్నికల్లో ఇటీవల ఓడిపోయిన సంగతి తెలిసిందే. అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు దాదాపుగా 11 నెలల కాలం పూర్తవుతున్న నేపథ్యంలో అందరి చూపు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి jagan, అలాగే దేశంలో అత్యున్నత గొప్ప స్థానంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి అనే దానిపై ఇప్పుడు చర్చ జరుగుతుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు సంచలన ఎత్తుగడ్డలతో అడుగులు ముందుకు వేయడంతో ఒక్కసారిగా కేంద్రం ఉలిక్కి పడినట్టుగా తెలుస్తోంది. ఇటీవల కాలమంతా కూడా గడిచిన అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో కానీ ఈ పొద్దు కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున కేంద్ర నిర్ణయాలను గట్టిగా తప్పుబట్టిన సంఘటనలు పెద్దగా లేవు. కొన్నిటికి తాను మద్దతు ఇచ్చేవారు, మరికొన్నిటి వారికి తటస్థంగా ఉండేవారు. ఇక మరికొన్నిటి వారికి మద్దతు లేదు అనేది స్మార్ట్గా చెప్పేవారు తప్ప గట్టిగా నిలదీసే కార్యక్రమం ఏ పొద్దు చేయకపోగా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఊహించని రీతిలో అడుగులు ముందుకు వేస్తూ ప్రయాణం సాగిస్తున్నారు. andhra pradesh లో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు పతనం కాలేదు. ఆయన 40% ఓటు బ్యాంకు కలిగిన లార్జెస్ట్ పార్టీగానే ఉన్నారు. సింగిల్గా జగన్కు ధీటుగా నిలబడే శక్తి సామర్థ్యం ఉన్న పార్టీ ఏది కూడా లేదు అన్నది అటు ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారికి, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్కు, దేశ ప్రధాని అయిన నరేంద్ర మోదీ గారికి కూడా తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారితో ఎలాంటి గొడవలకు ససేమిరా అంటున్నారట. తాజాగా కేంద్రం ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఓ ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ఒక విషయాన్ని కుండబద్దలు కొట్టారు. andhra pradesh లో కూటమి అధికారంలో ఉంది అంటే chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన అధినేత pawankalyan, వీళ్ళిద్దరితో సఖ్యతగా ఉంటున్న మీరు andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారితో మీకు ఎలాంటి సంబంధం ఉంది? మీరు మిత్రపక్షమా లేదంటే శత్రుపక్షమా ఏంటి అన్నట్టుగా ప్రముఖ ఛానల్ అడిగిన ప్రశ్నకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు jagan గురించి మాట్లాడారు. andhra pradesh లో తెలుగుదేశం పార్టీ, జనసేన ఇప్పుడు మీ కూటమిలో ఉన్నారు. ఈ క్రమంలో jagan మీతో ఉన్నట్ట లేనట్ట అని సదర ఇంటర్వ్యూయర్ ఈ ప్రశ్న అడిగారు. దీంతో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇలా సమాధానం ఇచ్చారు. andhra pradesh లో ప్రస్తుత ప్రభుత్వం మళ్ళీ గెలుస్తుందని నేను అనుకోవడం లేదు. andhra pradesh లో ఆర్థిక పరిస్థితి బాగా లేదు. ఆ ప్రభావం కింది స్థాయి వరకు వెళ్ళింది. ఎప్పుడు కూడా jagan మాకు రాజకీయ మిత్రపక్షం కాదు. పార్లమెంట్లో jagan తన సందర్భాన్ని బట్టి మద్దతుగా ప్రకటించారు. ఆయన ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నేను దేశానికి ప్రధాని. రాజకీయాలకు అతీతంగా ఏ రాష్ట్రమైనా ఏ పార్టీ అయినా తోడ్పాటు ఖచ్చితంగా ఉంటుందని, andhra pradesh లో టీడీపీ జనసేన మాతో కలిసి ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ysrcpparty పట్ల రాజకీయంగా ఖచ్చితంగా పక్కన పెడితే వ్యక్తిగతంగా మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది అనేటట్టుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఈ మాటలు మాట్లాడారు. తాజాగా ఇది గత ఎన్నికలకు ముందు సందర్భంగా దేశ ప్రధాని మాట్లాడి ఉన్నట్టు స్పష్టంగా కనబడుతుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ పర్ఫెక్ట్గా కొన్ని సింక్ అవుతున్నాయి. ఆర్థికంగా బాగాలేదు, క్రింది స్థాయి వరకు దారుణంగా పరిస్థితి ఉందని ప్రధాని మోదీ గారికి తెలుసట. ఇది ఎన్నికలకు ముందు సరిగ్గా దేశ ప్రధాని ఎన్నికలకు ఒక నెల సమయంలో మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా. అంటే ఇక్కడ ఒక విషయం గమనించాలి, chandrababu నాయుడు గారు కానీ pawankalyan కానీ హామీల వర్షం కురిపిస్తున్నప్పుడు, సూపర్ 6 ఇచ్చేస్తాము అని వాళ్ళు ప్రకటిస్తున్నప్పుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీకి అది సాధ్యం కాదు, వీళ్ళు ఇచ్చే హామీలు ఉట్టవే అనేది క్లియర్ కట్గా తెలుసు. కానీ వారించలేదు, తప్పు చెప్పలేదు. చెప్పింది చేయలేనప్పుడు క్రెడిబిలిటీ పోతుందయ్యా, ఇలా చెప్పకూడదు అని వాళ్లకు మందలించలేదు. ఏదైనా కానీ గెలుపు కోసం గుర్రం పరిగెడదామన్నట్టుగా ముందుకు నడిచారు. తీరా ఈ కార్యక్రమంలో భాగంగా ఇందులో భాగంగానే chandrababu pawankalyan ఇద్దరు మేనిఫెస్టో పట్టుకున్నప్పుడు ఆ బీజేపీకి సంబంధించిన క్యాండిడేట్కి పట్టుకోలేదు అని ఆ రోజు విమర్శించారు చాలామంది. మేనిఫెస్టో రిలీజ్ రోజు ఆయన ఎందుకు పట్టుకోలేదంటే ఇగో ఇందుకే, ఎలాగో అవి జరిగేవి కావు, అందులో పట్టుకొని ఏం లాభం అన్నట్టుగా ఆయన పట్టుకోలేదు. ఖచ్చితంగా దేశ ప్రధాని ఆజ్ఞతోనే, పైనున్న పెద్దల సందేశాలతోనే ఇదంతా జరిగింది. పక్క ప్రణాళికతోనే ఏపీ ప్రజలను మోసం చేశారు అన్నది ఇంతకన్నా ప్రూఫ్ మరొకటి అవసరం లేదు. పైగా మోదీ గారు పెద్దగా జగన్ను విభేదించట్లేదు. jagan చేసిన పనులన్నీ కూడా ఆయన మద్దతుగానే ఉన్నట్టుగా క్లియర్ కట్గా మాట్లాడుతున్నారు. పరిస్థితి బాగాలేనప్పుడు ఎవడు కూడా అక్కడ ఏం చేయలేడు అన్నది క్లియర్గా తెలుస్తోంది. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా chandrababu అధికారంలోకి వచ్చాక పూర్తిగా భ్రష్టు పట్టించారు. సూపర్ 6 లేదు కదా, కనీసం jagan హామీలు కూడా నడిపించే కార్యక్రమం చేయకపోగా ఉన్నది లేనిది మొత్తం క్లోజ్ చేసేశారు. తద్వారా జనాల్లో పలచన అయిపోయారు. ప్రజానీకం మొత్తం కూడా ఇప్పుడు ఆగ్రహిస్తున్నారు. jagan ఉండి ఉంటే చాలా అద్భుతంగా మాకు డబ్బులు వచ్చేవి, సంక్షేమం వచ్చేవి అనుకుంటున్నారు. సంక్షేమం పోయా, ఉన్నది బా ఉంచుకున్నది బా అన్నట్టు అయిపోయింది ఏపీ ప్రజల పరిస్థితి. తీరా ఇప్పుడు chandrababu మా చేతుల్లో డబ్బులు లేవు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ముందుగా నేను సంపాదించాలి, ఆ తర్వాత మేము పంచాలి అంటూ ఇప్పుడు మాట మార్చేస్తూ పోతున్నారు. దీనికి సమాధానంగా మోదీ గారు కానీ ఇంకెవరైనా కానీ సమాధానం చెప్పగలుగుతారా? ఎవరు సమాధానం చెప్పలేరు. వెరసి వీళ్ళంతా మళ్ళీ jagan వైపు తిరగక తప్పని పరిస్థితి వస్తుంది. జగన్కు లైన్ క్లియర్గా ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎన్డీఏ పచ్చ జెండా ఊపేదానికి కూడా సిద్ధంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏ పార్టీ ఎక్కువ ప్రజానికం ఉంటే ఆ పార్టీలను లాగడం, లేదంటే మద్దతుగా నిలవడం. అంతకు మించిన ఆలోచన, అంతకు మించిన శక్తి కేంద్ర పెద్దలు చెయ్యరు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.
ఇక ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ముస్లిం సోదరులకు అండగా నిలబడమే కాదు, ఎన్నికల హామీలో తాను ఏదైతే మాట చెప్పాడో ఆ మాట మీద నిలబడుతూ ముస్లిం సోదరులకు అన్యాయం జరుగుతుంటే ఊరుకోబోను అన్నట్టుగా క్లియర్ కట్గా తెలుస్తుంది. వక్ఫ్ బోర్డు పూర్తిగా తప్పుపడుతూ సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కనీ విని ఎరగని స్థాయిలో ఏ రాష్ట్రంలో ఏ మాజీలు చేయని పని, ఎవరు కూడా ధైర్యం చేసి అడుగులు ముందుకు వేయలేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి మరి వక్ఫ్ సవరణ చట్టానికి ఏకంగా వ్యతిరేకంగా ఆయన సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఏప్రిల్ 16న విచారణ జరపనున్నారు. ఇక్కడ ఏప్రిల్ 16న దీనిపై విచారణకు కూడా వచ్చింది. కొత్త చట్టంలోని పలు సెక్షన్లను రాజ్యాంగానికి విరుద్ధమని, జాతీయ సమగ్రతకు భంగం కలిగించేలా ఉన్నాయంటూ ప్రతిపక్ష పార్టీలతో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు ముందుకేస్తూ ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. jagan వేసిన ఈ పిటిషన్తో ఆల్రెడీ ఉన్న పిటిషన్లు అందరిది కూడా అటాచ్ చేస్తూ ముందుకెళ్ళింది. పిటిషన్లలో కొన్ని వక్ఫ్ సవరణ చట్ట రాజ్యాంగ విరుద్ధమని, దీనిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. మరికొన్ని దీనిని అమలు చేయకుండా కేంద్రాన్ని ఆదేశించాలని కోరాయి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈ నెల మొదట్లో సుదీర్ఘ చర్చల అనంతరం ఇటు లోక్సభలో అటు రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకు ఆమోదం లభించిన విషయం తెలిసిందే. అయితే దీనిపై కొందరు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందులో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు సైతం గట్టిగా అడుగులు వేస్తున్నారు. ఇది కనుక సక్సెస్ అయితే మామూలుగా ఉండదు. మరి ఇది కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సుప్రీం ఆదేశాలు ఏమైనా ఇస్తుందా, కేంద్రం దిగి వస్తుందా చూడాల్సిన అవసరం ఉంది, చూడాలి కూడా.